అందరికీ నమస్కారం. మండువా లోగిలి ఉమ్మడి కుటుంబాలకు మానవ సంబంధాలకు పునాది. పూర్వులు మనకు అందించిన ఈ నేపథ్యాల్ని, వారసత్వపు విలువల్ని రాబోయే తరాలకు అందించాల్సింది అన్నదమ్ములే. ప్రముఖ రచయిత ఎం వెంకటేశ్వరరావు గారి రచన మండువా లోగిలి. రాత్రి ఎనిమిది గంటలకు కుటుంబ సభ్యులంతా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. కలిసి డిన్నర్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజు విశేషాల్ని పంచుకుంటూ భోజనం చేయడం ఆనవాయితీ. డెబ్భై ఏళ్ల రామరాజు గారు ఆ కుటుంబ పెద్ద. భార్య వచ్చి కులదైవం ఫోటోకి నమస్కరించాక సింహాద్రి వడ్డించడం మొదలుపెట్టాడు. శ్రేయస్సు అని రాజుగారు అనగానే, మలేమో మలేమో తాతగారు ఇవాళ మా క్లాస్కి లమ్య సెల్ ఫోన్ తెచ్చింది. టీచర్గా లాక్కుని వాళ్ళ పేరెంట్స్ని పిలుచుకు లమ్మంది. లమ్య ఏమో ఏల్చింది అన్నాడు. శ్రేయస్ రాజుగారి మూడో కొడుకు శ్రీధర్ కొడుకు. రాజుగారి రెండో కొడుకు శ్రీకాంత్ పెద్ద కూతురు లాస్య లేచి, మా స్కూల్లో జరిగిన డ్రాయింగ్ కాంపిటీషన్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని తనకు వచ్చిన ప్రైజ్ చూపించింది. రాజుగారి పెద్ద కొడుకు శ్రీనివాస్, రెండో కొడుకు అన్వేష్ లేచి, ఇవాళ కళ్ళు కనిపించని ముసలమని రోడ్డు దాటించి పది రూపాయలు ఇచ్చాను అన్నాడు. రాజుగారి పెద్ద కొడుకు శ్రీనివాస్ కొడుకు రాజేష్ నిలబడి, ఈరోజు స్కూల్లో నన్ను హెడ్ బాయ్గా ఎన్నుకున్నారు అన్నాడు. అందరినీ కలుపుకుపోవాలి, అప్పుడే లీడర్ అవుతావు అన్నారు రాజుగారు. రాజుగారి రెండో కొడుకు శ్రీకాంత్, నాన్న అందరం కలిసి ఈ వీకెండ్లో శ్రీశైలం వెళదాం అన్నాడు. గుడికా అన్నారు పిల్లలు నిరుత్సాహంగా. హే, ఒక్క గుడికే కాదర్రా, Srisailam dam, boating, sight seeing బాగుంటాయి చెప్పాడు శ్రీకాంత్. వ్యాపారాలు, ఉద్యోగాలు ఎవరివి వాళ్లకున్న తండ్రితో ముగ్గురు కొడుకులు కలిసి చేసేవి ఉమ్మడిగానే చేయటం వెనక రాజుగారి అపార అనుభవం ఉందన్నది వాస్తవం. రాజుగారు వాడిన అంబాసిడర్ కారు మొదలు నేటి ఆడీ కార్లు వచ్చినా, బంగారం వజ్రాల నగలు పెరిగినా, లక్షల స్థానంలో కోట్లు వచ్చినా మార్పు లేనిదల్లా అప్పటి కనీస అవసరాలను, ఇప్పటి స్థాయి ఆడంబరాలను ప్రత్యక్షంగా చూస్తున్న మండువా లోగిలి. అందులో నివసిస్తున్న సభ్యుల సంఖ్య పెరిగినా ఎవరి మనసుల్లోనూ ఇరుకుతనం లేకపోవటం ఆ ఉమ్మడి కుటుంబాల రహస్యం. ఆప్యాయతల మధ్య మధుర సంగీతంలా సాగుతున్న ఉమ్మడి కుటుంబంలో ఊహించని విధంగా రాజుగారికి తొలి విడతలో కరోనా సోకి ఆసుపత్రిలో క్వారంటైన్లోనే తుది శ్వాస విడిచారు. కర్మకాండలు పూర్తయి రాజుగారి కుర్చీలో ఎవరు కూర్చోవాలన్నది అన్నదమ్ముల్లో కొత్తగా తలెత్తిన సమస్య.
పెద్ద కొడుకుదే ఆ స్థానం అన్నది అందరికీ తెలిసిందే. కానీ పెద్దవాడైనంత మాత్రాన తండ్రి కాదుగా అనే ఆలోచన మిగిలిన వాళ్లలో మొదలైంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఇంటి అధికారం ఎవరు దక్కించుకోవాలనే గుసగుసలు మొదలయ్యాయి. అంతే, ఆప్యాయతల స్థానంలో అపోహలు, పలకరింపుల బదులు పెడర్థాలు మొదలయ్యాయి. పెద్దలే అలా ఉంటే పిల్లలు మేమేం తక్కువ కాదన్నట్టు ఆటల దగ్గర బొమ్మల దగ్గర కొట్టుకోవడం మొదలుపెట్టారు. ఇంట్లో పిల్లల సంఖ్య పెరిగింది. కొత్తగా ఎవరైనా పిల్లలు పుట్టారనుకునేరు, అదేం కాదు, పెద్దలే పిల్లల్లా మారిపోయారు. రాత్రి కలిసి భోజనం చేయడం మానేశారు. గదులకే భోజనం వెళ్తోంది. లాక్డౌన్ వల్ల ఇంట్లో ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితి. ఆప్యాయతల్ని అపోహలు హరిస్తుంటే ఎవరి గదుల్లో వారే లెక్కలు వేసుకుంటూ గృహ నిర్బంధాన్ని గడుపుతున్నారు. కొన్నాళ్ల తర్వాత అంతఃకలహాల అనంతరం అన్నదమ్ముల మధ్య ఇన్నేళ్లుగా ఉన్న ఉమ్మడితనం విడాకులకు సిద్ధమైంది. డైనింగ్ టేబుల్ కుర్చీలో లాయర్లు, బ్రోకర్లు, టేబుల్ మీద ఆహారానికి బదులు ఆస్తుల దస్తావేజులు చేరాయి. ఉమ్మడి ఆస్తుల్లో నేనెంత పెట్టాను, నాకెంత వస్తుంది అనే సమీకరణాల మధ్య నువ్వెంతంటే నువ్వెంత అనుకుంటున్న సమయంలో పిల్లలు క్రికెట్ బ్యాట్ నాదంటే నాదని కొట్టుకుంటున్నారు. ఈ బ్యాట్ మా నాన్న కొనిచ్చాడు కాదు, మనందరి కోసం తెచ్చాడు, మా డాడీ అందరికీ షూసు జెర్సీసు తెచ్చాడు అంటూ బ్యాటు ఉన్నవాడి చేతిలో నుంచి లాక్కుంటూ నాదంటే నాదంటూ కొట్టుకోవడం మొదలెట్టారు. అప్పుడే వాళ్ళందరిలోకి పెద్దవాడైన రాజేష్ వచ్చి వాళ్ళని విడదీసి బ్యాట్ పట్టుకుని, ఇన్నాళ్ళు ఈ బ్యాటుతో అందరం బాగానే ఆడుకున్నాంగా, ఇప్పుడేమైంది, కొత్తగా దీనికోసం కొట్టుకుంటున్నారు? అందరం కలిసి ఆడితేనే క్రికెట్ అవుతుంది. అలా కాకుండా ఆటకి మూలానైన బ్యాట్ కోసం, స్టంప్స్ కోసం, బంతి కోసం కొట్టుకుంటూ తలా ఒకటి పంచుకుంటే ఆట ఏముంటుంది? తాతయ్య ఏమన్నాడో గుర్తుందా? రాజేష్ అనేసరికి పిల్లలంతా గోడ మీదన్న రామరాజు ఫోటో వైపు చూశారు. వాళ్లతో పాటు కొత్తగా పిల్లలై ఆస్తుల కోసం కొట్టుకుంటున్న అన్నదమ్ముల ఫోటో వైపు చూశారు. ఒంటరి గడ్డిపోస జంటకి మరో గడ్డిపోసని కలుపుకుంటే బలంగా ఉంటుంది. అలా గడ్డిపోసలు కలిసి తాడుగా మారితేనే ఏనుగునైనా కట్టిపడేస్తాయని, ఇకపై మీ ఇష్టం, బ్యాటు కోసం కొట్టుకుంటారో ఆట కోసం కలిసి ఉంటారో అన్నాడు. అంతే, అప్పటిదాకా బ్యాటు కోసం కొట్టుకున్న పిల్లలంతా కలిసి ఆనందంగా ఆడుకోవటానికి వెళ్ళిపోయారు. పిల్లలుగా మారిన పెద్దవాళ్ళు పిల్లల్ని చూసి నిర్ఘాంతపోయారు. మౌనంగా కూర్చున్న పెద్ద కొడుకు శ్రీనివాసుని మనస్సాక్షి, పిల్లల్ని చూసి ఏమి నేర్చుకున్నావు? ఇంటికి పెద్ద కొడుకైనంత మాత్రాన చిన్నవాళ్ళు కోరుకొని నీ పెద్దరికాన్ని వారసత్వం పేరుతో ఆశించడం మూర్ఖత్వం కాదా? ఇంటికి పెద్దవాడిగా నువ్వే ఓ మెట్టు దిగొస్తే విడిపోకముందే దిద్దుబాటు మొదలవుతుంది, ఆలోచించు అంది. తండ్రి ఫోటో వైపు చూస్తున్న రెండో కొడుకు శ్రీకాంత్ భుజం తట్టి, పిల్లల నుంచి ఏమి నేర్చుకున్నావు? అది అది నువ్వు నీ భార్య ఉద్యోగాలు చేస్తున్నంత మాత్రాన విల్లా కొనేంత ఆర్థిక స్థోమత మీకుందా? ఉమ్మడిగా కొన్న విల్లాలో నీకు వాటా ఉన్నంత మాత్రాన అది నీకే కావాలనడం అత్యాశ కాదా? తల్లిదండ్రులు బతికున్నప్పుడు ఇచ్చే మర్యాద కంటే వాళ్ళు పోయాక దానిని కాపాడటమే వాళ్ళకిచ్చే నిజమైన నివాళి అని వెళ్ళిపోయింది. మూడో కొడుకు శ్రీధర్ దగ్గరకొచ్చి, పిల్లల్ని చూసి ఏమి నేర్చుకున్నావు? నా బాల్యాన్ని. ఊరికి దూరంగా ఉన్న ఫామ్ హౌస్లో నీ కుటుంబం ఉమ్మడి కుటుంబాన్ని మండువా లోగిల్ని వదిలి ఉండగలదా? పిల్లల్లో స్పర్ధలు వచ్చినా క్షణాల్లో సమసిపోతాయి. పెద్దవాళ్ళు చిన్నపిల్లలయ్యాక స్పర్ధలు వస్తే తరాలు అంతరించిపోతాయి. Thank God, నీకైనా బాల్యం గుర్తొచ్చింది, ఆలోచించు అని వెళ్ళింది. ఊహకందని వాస్తవాలు ఆలోచనలోనే ఆగిపోవాలని అన్నదమ్ములు ముగ్గురికి ఏకకాలంలో కళ్ళు తెరిపించింది మనస్సాక్షి. శ్రీనివాసు లేచి లాయర్లని బ్రోకర్లని వెళ్ళిపోమని చెప్పాడు. శ్రీకాంత్ లేచి డైనింగ్ టేబుల్ మీదున్న దస్తావేజులు తీసేశాడు. శ్రీధర్ సింహాద్రిని పిలిచి రాత్రికి డిన్నర్ ఎప్పట్లాగానే డైనింగ్ టేబుల్ మీద వడ్డించమని చెప్పాడు. రాత్రి ఎనిమిది గంటలకి డైనింగ్ టేబుల్ దగ్గరికి కుటుంబ సభ్యులంతా వచ్చారు. శ్రీనివాస్ లేచి గోడ మీదన్న తండ్రి ఫోటో తీసి ఎప్పుడూ ఆయన కూర్చునే కుర్చీలో పెట్టాడు. ఆ ఉమ్మడి కుటుంబానికి ఆయనే సాక్షి భూతం అన్నట్టు. ఇల్లంటే నాలుగు గోడలు, ఖరీదైన ఫర్నిచర్, ధనదర్పం తొణికిసలాడే ఆడంబరాలు మాత్రమే కాదు. ఇల్లంటే మనుషులు, మమతలు, అమ్మా నాన్నలు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భార్యాభర్తలు, మనువలు మనువరాండ్రు, వెరసి ఆప్యాయతలు, అనురాగాలు. ఇంట్లో ఉండే రక్త సంబంధాల్లో ఐక్యత పటిష్టంగా ఉన్నప్పుడే ఇల్లు మమతల కోవెలవుతుంది. మండువా లోగిలి ఉమ్మడి కుటుంబాలకు, మానవ సంబంధాలకు పునాది. పూర్వులు మనకు అందించిన ఈ నేపథ్యాల్ని, వారసత్వపు విలువల్ని రాబోయే తరాలకు అందించాల్సింది అన్నదమ్ములే. రచన ఎం వెంకటేశ్వరరావు, చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. కథ సమాప్తం. ధన్యవాదాలు.